వాక్యంలోనికి వెళదాం. యిర్మీయా గ్రంథము యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనం.
హృదయం అన్నిటికంటే మోసకరమైనది.
హృదయము అన్నిటికంటే మోసకరమైనది.
అది ఘోరమైన వ్యాధి కలది.
అది ఘోరమైన వ్యాధి గలది.
దాన్ని గ్రహింపగల వాడెవడు?
దాన్ని గ్రహింపగలవాడు ఎవడు? చిన్న ప్రార్థన. మహిమ ఘనత ప్రభావాలు కలిగిన యేసయ్య, వాక్కు నీది, నిలబడిన వారు నీ వారు, వింటున్న నీ ప్రజలు, మేమందరము నీ వారము గనుక నాతో మాతో అందరితో మాట్లాడి నీ నామానికి మాత్రమే మహిమ తెచ్చుకునమని యేసు దివ్యనామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. సంగమా, ఈ ఉదయకాలమందు నేను మీతో చెప్పదలిసినది ఏమిటి అంటే, ఆఖరి మాట ఏ మాట అంటే, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు? దానిని అనగా హృదయమును గ్రహింపగలవాడు ఎవడు? మనము చదువుకున్న వాక్య భాగంలో హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడు అనగా హృదయమును గ్రహింపగలవారు ఎవరు? నీ హృదయమైనా నా హృదయాన్ని అయినా ఎవరు గ్రహించలేరు. నీ హృదయాన్ని నీవు కూడా ఒక్కొక్కసారి గ్రహించలేవు. అనాలోచనగా కొన్ని కొన్నిసార్లు నీ నోట అనేకమైన మాటలు వస్తూ ఉంటాయి. లేదా ఎదుటి వారిని గురించి తెలియకుండానే వారి హృదయమును ఎరిగినట్లుగా వారి గురించి నీవు మాట్లాడుతూ ఉంటావు. నీవు నన్ను గూర్చి ఇలా ఆలోచన చేస్తున్నావు, లేదా నా గురించి నీవు ఇలా ఆలోచన చేస్తున్నావు అని వారి హృదయాలను ఎరిగినట్లుగా నీవు మాట్లాడుతూ ఉంటావు, లేదా జవాబు ఇస్తూ ఉంటావు. అయితే దేవుడు అంటున్న మాట ఏమిటి అంటే, హృదయాన్ని గ్రహించగలిగిన వాడు ఎవడు? నా హృదయమైనా నీ హృదయమైనా, నా మనస్సునైనా నీ మనస్సునైనా, దీన్ని గ్రహింపగలిగిన వాడు ఈ భూలోకంలో ఉన్నాడా అంటే, మానవులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తమును సాధ్యము. భార్య హృదయము భర్తకు అర్థము కాకలేకపోవచ్చు, భర్త హృదయము భార్యకు అర్థము కాకపోవచ్చు, సహోదరుని హృదయము సహోదరికి, లేదా సహోదరి హృదయము సహోదరునికి, తల్లి హృదయము తండ్రి హృదయము బిడ్డలకు, బిడ్డల హృదయము తల్లిదండ్రులకు అర్థము కాలేకపోవచ్చు, గ్రహించలేకపోవచ్చు. దాన్ని గ్రహించేవాడు ఎవడు లేడు అని అంటున్నాడు. అయితే వాక్యము సెలవిస్తూ ఉంది. సామెతల గ్రంథము 15వ అధ్యాయము, సామెతల గ్రంథము 15వ అధ్యాయము 11వ వచనాన్ని మనము గమనించినట్లయితే, పాతాళమును అగాధ కూపమును
పాతాళమును, అగాధ కూపమును యెహోవాకు కనబడుచున్నవి.
యెహోవాకు కనబడుచున్నవి.
నరుల హృదయములు మరి తేటగా ఆయనకు కనబడును కదా.
నరుల హృదయములు మరీ తేటగా ఆయనకు కనబడును గదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే హృదయాన్ని గ్రహించగలిగిన వారు ఎవరు? హృదయాన్ని గ్రహించగలిగిన వారు ఎవరు? పాతాళాన్ని అగాధ కూపము యెహోవాకు కనబడుచున్నాయట. మరి నరుల హృదయము మరింత తేటగా దేవునికి కనబడుచున్నవి. అంటే నీ హృదయాన్ని గ్రహించగలిగిన వాడు, నా హృదయాన్ని గ్రహించగలిగిన వారు ఎవరంటే దేవదేవుడు. సంఘమా, ఈ ఉదయకాలమందు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏమిటి అంటే, నా హృదయాన్ని ఎవరు గ్రహించలేరు అని నీవు అనుకుంటున్నావు. నా తలంపులు ఎవ్వరికీ తెలియదు అని నీవు అనుకుంటున్నావు. నా మనసు ఎవ్వరికీ తెలియదు అని నీవు అనుకుంటున్నావు. నీ మనసును, నా మనసును, మనందరి మనసులను, అనగా నరుల యొక్క ప్రతి వాని హృదయాన్ని ఆయన తేటగా చూసే దేవుడు. దేవునికి స్తోత్రం. దేవునికి ఏం కనబడుతుందంట? పాతాళము కనబడుతుందంట, అగాధ కూపము కనబడుతుందంట. సో పాతాళాన్ని చూసే దేవునికి, అగాధాన్ని చూసే దేవునికి, పాతాళం ఎక్కడుంది? చెప్పండి. భూమి కింద, మన పాదముల క్రింద భూమి ఉన్నది. ఆ భూమి కింద పాతాళం ఉన్నది. దానికి అడుగున అగాధ కూపమున్నది. అంటే అంతటి భూమి కింద ఉన్న పాతాళాన్ని, అగాధాన్ని చూడగలిగిన దేవుడు ఈ మానవ సృష్టినంతా లేదా ఈ మానవునికి ఉన్న ప్రతి హృదయమును, అంటే నీ తల్లి గర్భములో నీ హృదయము రూపించబడక ముందే, నీ అవయవాలు రూపించబడక ముందే నిన్ను ఎరిగిన దేవుడు, నిన్ను రూపించిన దేవుడు, నిన్ను నిర్మించిన దేవుడు నీ హృదయమును గ్రహింపకుండా ఉంటాడా? నీ హృదయము ఆయనకు కనబడకుండా ఉంటుందా? దాన్ని గ్రహింపగలవాడు ఎవడు? అనగా హృదయాన్ని గ్రహింపగలవారు ఎవరంటే సర్వలోక సర్వశక్తివంతుడైన దేవదేవుడు, హృదయాలను పరిశోధించే దేవుడు. సంగమా, ఈ ఉదయకాలం మందు నువ్వు గమనించాలి. నా హృదయాలోచనలు ఎవరికి తెలియవు అనుకోవచ్చు, నా మార్గం ఎవ్వరికి తెలియదు అనుకోవచ్చు, నేనుండే స్థానం ఎవ్వరికి తెలియదు అనుకోవచ్చు. నీవు రాత్రి జాములు ఎందును పగటి జాములు ఎందును నీ హృదయములో ఆలోచించే ఆలోచనలు ఎవ్వరికి తెలియదు అనుకోవచ్చు. మనుషులకు తెలియకపోవచ్చును గాని మనుషులను కలుగజేసిన పరమాత్ముడికి సమస్తమును తెలుసు. అవి తేటగా కనబడతాయి, మరీ తేటగా కనబడతాయంట. సో ఇంకొక మాట ఏమంటాడు యిర్మీయా భక్తుడు అంటే, యిర్మీయా గ్రంథము 20వ అధ్యాయము 12వ వచనము ప్రకారం,
సైన్యములకు అధిపతియగు యెహోవా,
సైన్యములకు అధిపతియగు యెహోవా,
నీతిమంతులను పరిశోధించు వాడవు నీవే,
నీతిమంతులను పరిశోధించువాడవు నీవే, అంతరింద్రియములను హృదయమును చూచువాడవు నీవే.
అంతరంద్రియములను హృదయములను చూచువాడవు నీవే.
దేవునికి స్తోత్రం. సో హృదయ అంతరంద్రములను ఏం చేస్తాడంట ఆయన? చూచేవాడట. ఆయన సమస్తాన్ని చూచే దేవుడు. నీవు అనుకుని నిన్ను నీవే మోసము చేసుకుంటూ నన్ను ఎవ్వరూ చూడటం లేదు, నన్ను ఎవ్వరూ చూడటం లేదు, నా హృదయ ఆలోచనలు ఎవ్వరికీ తెలియదు అని నటన జీవితంలో నీవు ఉన్నట్లయితే ఈ నటనంతా ఒక దినమున బయలుపరచబడుతుంది. ఈ నటనా జీవితం అంతా ఒక దినమున ఆయన తేటగా ఆయన చూసిన దానిని అందరికీ బయలుపరుస్తాడు. ఇప్పుడు చూస్తున్నవాడు ఆయనే, ఒక్కడే చూసేవాడు. ఆ చూచిన ఆయన దాన్ని అలా మరుగుపరిచేవాడు కాదు. ఒక దినముంది, ఆ దినమున అంత తేటగా తెర మీద చూపించినట్లుగా చూపించేవాడు. నీవు నీ యొక్క హెడ్డింగ్ ఏం పెట్టుకున్నావు? హృదయమును గ్రహింపగలవాడు ఎవడు? దానికి ఆన్సర్ ఏమిటి? దేవుడు నరుల హృదయాలను తేటగా చూసే దేవుడు. దేవుడు నరుల అంతరింద్రియములను చూసే దేవుడు, పరిశీలించే దేవుడు. మనం చదువుకున్న భాగములోనే యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 10వ వచనము.
ఒకని ప్రవర్తనను బట్టి,
ఒకని ప్రవర్తనను బట్టి
వాని క్రియల ఫలము చొప్పున,
వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను.
ప్రతీకారము చేయుటకు, యెహోవాను నేను, హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను.
హృదయాలను ఏం చేస్తాడంట ఆయన? పరిశోధించే దేవుడు. అంటే రీసెర్చ్ అంటారు దాన్ని, రీసెర్చ్ అంటారు. రీసెర్చ్ అంటే ఏమిటి? ఇది ఎందుకు జరుగుతుంది, ఇలా ఎందుకు జరుగుతుంది, ఇలా కాకపోతే అలా జరగచ్చు కదా అని పరిశీలన చేసి ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి అన్నిటికీ అర్థాలు తీసుకుని వచ్చి చివరికి ఒక అర్థాన్ని చెప్పే ఆ యొక్క ప్రాసెస్ను, ఆ యొక్క విధానాన్ని ఏమంటామంటే పరిశోధన అంటాం. అంటే దేవుడు మన హృదయాలను చూస్తాడు. ఒకటి ఎలా చూస్తాడు అంటే తేటగా చూస్తాడు, మసక మసకగా కనబడి కనబడినట్లుగా చూసేవాడు కాదు. మూడు ఏం చేస్తాడంట? పరిశోధించి చూస్తాడంట. హృదయాలను ఏం చేస్తాడంట ఆయన? పరిశోధించి చూస్తాడు. అంటే పరిశోధించి చూస్తున్నప్పుడు ఎలా చూస్తాడంటే, ఈ హృదయములో ఈ మాట ఎందుకున్నది, ఈ హృదయములో ఈ ఆలోచన ఎందుకున్నది, ఈ హృదయములో ఈ తలంపులు ఎందుకు కలుగుతున్నాయి, ఈ హృదయము ఎందుకు ఇలా చెడిపోయినదిగా మార్చబడింది అనేది దేవుడు అంతా ఏం చేస్తాడట? పరిశోధిస్తాడట. సంఘమా, సమాజమా, దైవ జనాంగమా, సహోదరి సహోదరులారా, మీరు అనుకుంటున్నారు నా హృదయం ఎవ్వరికి తెలియదు అనుకుంటున్నారు. ఎవరికి మనుషులకు తెలియకపోయినా పర్వాలేదు, కానీ దేవునికి సమస్తమును తెలుసు. దేవుడు చూసే ప్రతి హృదయము యథార్థ హృదయముగా మార్చబడాలి. దేవుడు చూసే హృదయము ప్రతి హృదయము శుద్ధ హృదయముగా ఉండాలి. మనుషులిచ్చే ఫలము కొరకు నువ్వు ఆశించి నీ హృదయాన్ని పాడు చేసుకుని దేవుని ఎదుట నిర్దోషిగా కనబడాలి గాని దోషిగా కనబడుటకు ఏ ప్రయత్నము నువ్వు చేయకూడదు. సంగమా, ఈ లోక మనుషులు ఇచ్చేది తాత్కాలికమైనది.
పరిశుద్ధ దేవుడిచ్చేది శాశ్వతమైనది. దేవుడు నీకు ఫలాన్ని ఫలితాన్ని దేన్ని ఆధారం చేసుకుని ఇస్తాడు అంటే నీ హృదయాన్ని ఆధారం చేసుకుని ఇస్తాడు. నీ హృదయ తలంపులను ఆధారం చేసుకుని ఇస్తాడు. నీ హృదయ ఆలోచనలను ఆధారం చేసుకుని ఇస్తాడు. కాబట్టి నా హృదయాన్ని గ్రహించేవాడు ఎవడూ లేడు అని నీవు అనుకుంటే చాలా పొరబడుతున్నావు. నీ హృదయం గురించి నీ తోటి వారికి తెలియకపోయినా, నీ కన్నవారికి తెలియకపోయినా, నీవు కన్నవారికి తెలియకపోయినా, నిన్ను నన్ను సమస్తాన్ని కలుగజేసిన దేవునికి సమస్తము తెలుసు. ఈ సమస్తము ఆయనకు తెలుసునన్న భావన నీలో ఉంటే నీ హృదయాన్ని చాలా భద్రముగా, పరిశుభ్రముగా, పవిత్రముగా, నిష్కళంకముగా, నిర్దోషముగా దాన్ని ఉంచుకోవటానికి మనము ప్రయత్నం చేస్తాం. నీవు అనుకున్న మాట ఏమిటి? నీవు ఆలోచిస్తున్న మాట ఏమిటి అంటే, నా హృదయం ఎవ్వరికీ తెలియదు అనుకుని నిన్ను నీవు మోసం చేసుకుంటున్నావు. దేవుణ్ణి మోసం చేస్తున్నావు అని నీవు అనుకుంటున్నావు. దేవుడు ఏం చేస్తాడంటే మన హృదయములన్నిటినీ ఆయన చూసే దేవుడు, రెండు తేటగా చూసే దేవుడు, మూడు పరిశోధించే దేవుడండి. వాక్యము సెలవిస్తూ ఉంది. ఒకటవ దినవృత్తాంతాల గ్రంథము, ఒకటవ దినవృత్తాంతాల గ్రంథము 28వ అధ్యాయము, ఒకటవ దినవృత్తాంతాల గ్రంథము 28వ అధ్యాయము 9వ వచనము.
సొలొమోనా, నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన
సొలొమోనా, నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడునయ్యున్నాడు.
యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు. నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకముగాను మనపూర్వకముగాను ఆయనను సేవించుము.
నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకముగాను మనఃపూర్వకముగాను ఆయనను సేవించుము.
ఆయనను వెతికిన యెడల ఆయన నీకు ప్రత్యక్షమగును.
ఆయనను వెదికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. నీవు ఆయనను విసర్జించిన ఎడల ఆయన నిన్ను నిశ్చయముగా త్రోసివేయును.
ఆయన నిన్ను నిత్యం.
ఏంటంట? అయ్యా సొలొమోనా, సొలొమోనా, నా కుమారుడా, నీ దేవుడైన యెహోవా, నీ తండ్రి దేవుడైన యెహోవా అందరి హృదయాలను పరిశోధించువాడు. అంటే అక్కాయిల హృదయాలను పరిశోధించకుండా అన్నల హృదయాలను పరిశోధించే దేవుడా అంటే కాదు. స్త్రీలను మాత్రమే పరిశోధించి పురుషులను పరిశోధించకుండా వదిలిపెట్టేవాడంటే కాదు. చిన్న బిడ్డల యొక్క హృదయాలను మాత్రమే పరిశోధించి వృద్ధుల యొక్క హృదయాలను విడిచిపెట్టేవాడంటే కాదు. అందరి హృదయాలను పరిశోధించువాడు. అందరి హృదయాలను పరిశోధించిన దేవుడు ఇంకేమంటున్నాడు అంటే, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగినవాడు. అంటే నీ హృదయాన్ని పరిశోధించి నీ హృదయంలో ఉన్న ఆలోచనలు, నీవు ఏమి చేయదలుస్తున్నావో, నీ సంకల్పము, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో, నీ ఆలోచనలు ఎరిగినవాడు, నువ్వేం చేయాలనుకుంటున్నావో కూడా ఎరిగినవాడు ఆయన. నన్ను నా హృదయాన్ని గ్రహింపగలిగిన వాడు ఎవడున్నాడు అని నీవు అనుకుని మోసపోతున్నావా? ఈ ఉదయకాలమందు దేవుడు నీతో నాతో సెలవిచ్చేది, సూటిగా మాట్లాడేది ఏంటంటే, ఆయన అందరి హృదయాలను పరిశోధించే దేవుడు. సేవకుడు, గాయకుడు, వాయిద్యకారుడు, ప్రార్థనాపరుడు, బోధకుడు, ఇవేమి తారతమ్యం లేదు. యవనుడు వృద్ధుడు అనే తారతమ్యం లేదు. స్త్రీ పురుషుడనే తారతమ్యం లేదు. గొప్పవాడు పేదవాడనే తారతమ్యం లేదు. బాగా ప్రార్థన చేసేవారు బాగా పాడేవారని తారతమ్యము లేదు. అందరి హృదయాలను పరిశోధించే దేవుడు. వాక్యం చెబుతున్న నేను నీకు బాగా కనబడవచ్చు, పాట పాడుతున్న నీవు అందరికీ చాలా బాగా కనబడవచ్చు. అయితే మన హృదయాలు చాలా భయంకరంగా ఉంటాయి. మన హృదయాలు చాలా భయంకరంగా ఉంటాయి. వాటిని నేను చూడలేను, నీవు చూడలేవు. అయితే వాటిని చూసేవాడు పరమందున్నాడు, వాటిని అన్నిటినీ చూస్తున్నాడు.